Hello everyone, welcome back to our channel Thanya to guide. చాలా మంది రేషన్ కార్డ్ గురించి అడుగుతున్నారు. రేషన్ కార్డ్ వీడియోస్ నేను చాలా చేశాను. ఈ కేవైసీ ఎట్లా చేసుకోవాలి అనేది కూడా చేశాను. ఎవరైనా చూడలేదంటే చూడండి. అయితే ఈ వీడియోలో మీరు ఎవ్రీ మంత్ అంటే రేషన్ తీసుకున్నారా లేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి అండ్ రేజ్ ఏ గ్రీవెన్స్ గురించి కూడా అంత క్లియర్గా వీడియో చేశాను. బట్ స్టిల్ కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని. ఇక్కడ వెబ్సైట్ నేను ఈ లింక్ ఇస్తాను కదా, ఈ లింక్ ఓపెన్ చేస్తే గ్రీవెన్స్ రీడ్రెసల్ సిస్టమ్ అని ఉంది కదా, సో అది అన్నమాట. దీనిపైన క్లిక్ చేస్తే మీరు కంప్లైంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయినా మీరు కంప్లైంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ నేనైతే ఇంతకుముందుకు ఇది ఇష్యూ ఉంది కాబట్టి మాకు టూ త్రీ మంత్స్ వరకు యాడ్ అవ్వలేదు కాబట్టి నేను ఈ రేజ్ ఏ గ్రీవెన్స్ చేశాను. మీరు కొద్ది రోజులు వెయిట్ చేయగలుగుతామేమో అనుకుంటే ఒక టూ త్రీ మంత్స్ వెయిట్ చేస్తే ఇది ఎంటర్ అవుతుందంట. సో నాకు అప్పుడు అదేంటి నాకంటే లేట్గా చేసుకున్న వాళ్ళకి అయ్యింది, మాకెందుకు అవ్వలేదు అనేసి నేను ఇక్కడ raise a grievance option use చేశాను. అండ్ యూట్యూబ్లో కూడా వీడియో పోస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఒకరికి చెప్పాలి అంటే ఫస్ట్ నేను ట్రై చేయాలి కదా, సో అందుకోసమని ఛానల్లో పెట్టాలి. సో అట్లా అనమాట. ఇక్కడ లాడ్జ్ your grievance అంటే మీ కంప్లైంట్ని రేస్ చేయండి అని. మీరు రేస్ చేసిన కంప్లైంట్ని చూడాలంటే ఇట్లా అనమాట. లేదు అంటే ఒక వన్ టూ మంత్స్ మనం అప్లికేషన్ చేసుకున్నాక అవుతుందంట. లేదు అంటే కొంతమందికి త్రీ మంత్స్ అయిపోయినాక కూడా అవుతుందంట. ఇది ఇంకొక విషయం ఏంటంటే అప్పట్లో త్రీ మంత్స్ రేషన్ బియ్యం ఒకటేసారి ఇచ్చారు కదా, సో మేబీ గవర్నమెంట్కి బర్డెన్ అవుతుంది అనేసా ఏంటో తెలియదు కానీ చాలామంది డేటా అయితే యాడ్ చేయలేదు. ఆ తర్వాత అయితే యాడ్ చేశారు. ఇప్పుడు ఎఫ్ఎస్సి సెర్చ్ పైన క్లిక్ చేయండి. ఎఫ్ఎస్సి సెర్చ్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క రేషన్ కార్డ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. నేను పేజ్ని రిఫ్రెష్ చేస్తున్నాను. రిటర్న్ టు హోమ్ పేజ్ అని ఉంది కదా, సో ఇక్కడ చూడండి ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో ఎఫ్ఎస్సి సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు దీనిపైన జస్ట్ హోవర్ చేయండి. ఫస్ట్ రేషన్ కార్డ్ సెర్చ్, తర్వాత F S C search, F S C application search. మీరు ఒకవేళ ఎఫ్ఎస్సి సెర్చ్ క్లిక్ చేసింది అనుకోండి, అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, ఆహార భద్రత కార్డు ఉందా లేదా, ఉంటే ఏంటి అనేది మీ ఎఫ్ఎస్సి నెంబర్ అన్న రేషన్ కార్డ్ నెంబర్ పాతది ఉంటే ఇప్పుడు కొంతమంది అప్డేట్ చేసుకుంటారు. ఓకే, లేదు మా దగ్గర పాత రేషన్ కార్డ్ నెంబర్ ఉందంటే పాత రేషన్ కార్డ్ నెంబర్ అన్న ఇవ్వండి. ఎఫ్ఎస్సి సెర్చ్ ఉంటే ఎఫ్ఎస్సి సెర్చ్ తోటైనా ఇవ్వండి. ఎట్లనైనా మీరు ఎట్లనైనా చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అంటే కొత్తగా రేషన్ కార్డుకి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ మీ డిస్టిక్ చూస్ చేసుకొని మీ సేవలు అప్లికేషన్ చేసుకుంటారు కదా, ఆ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. మీ సేవ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ రేషన్ కార్డులో ఎంతమంది నేమ్ ఉంది, యాక్సెప్ట్ అయిందా లేదా, ఫస్ట్ అప్లికేషన్ నెంబరు, మీ సేవ అప్లికేషన్ నెంబరు, మీ అప్లికేషన్ స్టేటస్ పెండింగ్గా ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. Head of the family pending at ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, రిజెక్ట్ అయితే రీజన్ ఏంటి, అనేది ఉండడం జరుగుతుంది. సో ఇదన్నమాట. కన్జ్యూమర్ నెంబర్ కూడా ఉంటుంది. ఈ కన్జ్యూమర్ నెంబర్ వల్ల మీకు ఏంటి బెనిఫిట్ అంటే, ఇప్పుడు మనకి గ్యాస్ కనెక్షన్ ఉంది. గ్యాస్ కనెక్షన్ తీసుకున్నప్పుడు ఇప్పుడు అంటున్నారు కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ చేస్తారు అనేసి some gas related scheme. So అట్లాంటి వాటికి కన్జ్యూమర్ నెంబర్ కంపల్సరీగా అవసరం అనమాట. అది మాఫీ అవ్వాలన్నా ఏంటిదన్నా కూడా కావాలా. సో అందుకోసమని మీ గ్యాస్ కనెక్షన్ ఏంటిది, ఆ కన్జ్యూమర్ నెంబర్ ఏంటి అనేది కూడా కంపల్సరీగా ఎంటర్ చేయాలి. కొంతమందికి కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ కన్జ్యూమర్ నెంబర్ దగ్గర నో కనెక్షన్ అనేసి not exist అట్లా వస్తుంది. అదేంటి అంటే మీకు రేషన్ కార్డు మీద మీకు నెంబర్ లేదు కాబట్టి అట్లా డిస్ప్లే అవుతుంది. దానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. రిజెక్ట్ అయితే రీజన్ ఏంటి అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ రిజెక్ట్ అయితే మీకు కారణం ఏంటిది తెలియాలి అంటే status of rejected ration search, ration card number enter చేసి రిజెక్ట్ అయితే ఎందుకు అయింది అనేది చెక్ చేసుకోండి. సో ఇదన్నమాట. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది కంపల్సరీగా చెక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి కూడా, ఇప్పుడు మనకున్న రేషన్ కార్డు ఆరోగ్యశ్రీ కార్డు తోటి లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో దానికి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది కింద ట్యాగ్ చేస్తాను. ఎవరైనా చూడలేదు అనుకుంటే చూసేయండి. మీ రేషన్ కార్డు మీద మీకు అట్లా వస్తుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. వీడియో నచ్చి కంటెంట్ మీకు హెల్ప్ అయితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.